A very warm welcome on board this special charter flight. We're really happy to have you with us today. I'd like to take a moment to thank the government of Andhra Pradesh, Shri Nara Chandrababu Naidu and Shri Nara Lokesh.
Amaravati సచివాలయం నుంచి 2 రోజులుగా RTGS వేదికగా మంత్రి నారా లోకేష్ అండ్ టీం చేస్తున్న కృషి ఫలించింది. జెన్జీ నిరసనకారుల ఆందోళన కారణంగా నేపాల్లో హింసాత్మక ఘటనలు జరుగుతుంటే
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అక్కడ చిక్కుకున్న 250 మందికి పైగా తెలుగు ప్రజలను తిరిగి ఏపీకి సురక్షితంగా రప్పించేందుకు ఏర్పాటు చేసిన స్పెషల్ ఫ్లైట్ నేపాల్ నుంచి ఏపీకి బయలుదేరింది. స్పెషల్ చార్టెడ్ ఫ్లైట్స్ ద్వారా కాఠ్మండూకు చేరుకున్న తెలుగు యాత్రికులు అక్కడి నుంచి ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక విమానంలో ఆంధ్రప్రదేశ్కు బయలుదేరారు. ఏపీ ప్రభుత్వం విమానం ఏర్పాటు చేసిన విషయాన్ని విమాన సిబ్బంది ఫ్లైట్లోనే అనౌన్స్ చేయగా విమానం ఎక్కిన తెలుగు ప్రయాణికులంతా తమను సురక్షితంగా భారత్కు తీసుకొచ్చేందుకు ఎంత చేసినా ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్కు, కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెబుతూ వీడియోలను పంపారు.
A very warm welcome on board this special charter flight. We're really happy to have you with us today. I'd like to take a moment to thank the government of Andhra Pradesh, Shri Nara Chandrababu Naidu and Shri Nara Lokesh for arranging this aircraft and making it possible for us all to travel together with utmost safety and comfort. Thank you.
Please use the light in the panel above. Our Hello
జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్, జై జై సోమనాథ్, జై పసుపునాథ్.
వైజాగ్ నుంచి వచ్చిన 10 మంది పొఖారా నుంచి ఇక్కడికి కాఠ్మండు వచ్చాము. కాఠ్మండు ఫ్లైట్ ఎక్కేసాము, వైజాగ్ వస్తున్నాము. ఇదంతా మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు, అలాగే మన కేబినెట్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు, వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఏపీ భవన్ అఫీషియల్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే విశాఖ ఎంపీ శ్రీభరత్ గారికి కూడా ధన్యవాదాలు. అలాగే మన అఫీషియల్స్ అందరూ, RTGS officials, NRT officials, everybody constant గా unstinting support and moral support ఇచ్చి మమ్మల్ని ఇంత జాగ్రత్తగా తీసుకొచ్చి విశాఖపట్నం తీసుకొస్తున్నందుకు మనం మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎల్ఐసి ఎంప్లాయీస్ గా మేము అందరం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా ట్రామా నుంచి ఇంత చక్కగా మమ్మల్ని తీసుకొచ్చిన మన మంత్రివర్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Thank you అమ్మా. అందరూ కలిసి చేసి thank you అమ్మా.
లేదు, మీరు ఇనిషియేట్.
గుడ్ జాబ్. ఎన్నింటికి landing?
6కి వైజాగ్ land.
1 hour 33 minutes, 5:53.
Next 1 hour పెట్టుకోండి. వైజాగ్ లీడర్స్కి వెళ్ళారు.
Good. Thank you sir. Thank you, take care. Okay అమ్మా, మేము రివ్యూ.
ఓకే.